అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం డిఎస్సి ఎస్జిటి క్వశ్చన్ పేపర్ నందలి మ్యాథ్స్ ప్రాబ్లం చూస్తున్నాం. Okay, choose the correct statements from the following related to properties of quadrilaterals. ఈ క్రింది వాటిలో నుండి చతుర్భుజాల ధర్మాలకు సంబంధించి సరైన వాక్యాలను ఎంచుకోండి. మనకు క్వాడ్రిలేటరల్ చతుర్భుజాలకు సంబంధించిన ధర్మాలు తెలిస్తే చాలు. ఇందులో మనకు ఏవేవి అవసరమో ఒకసారి చూద్దాం. ఏ ఏ ధర్మాలు ఇక్కడ అవసరమవుతాయో. ఒకటి స్క్వేర్, చతురస్రం గురించి తెలిసి ఉండాలి. సెకండ్ది రెక్టాంగిల్, రెక్టాంగిల్ మీద క్వశ్చన్ ఉంది. థర్డ్ వన్ రాంబస్. ఈ మూడింటి గురించి తెలిస్తే ఈ స్టేట్మెంట్స్ కరెక్టా రాంగా మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ వీటి గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ చతురస్రం. చతురస్రం in a square diagonals are equal in length and also perpendicular to each other. చతురస్రంలో కర్ణాల పొడవులు సమానంగా ఉంటాయి మరియు పరస్పరం లంబంగా ఉంటాయి. అసలు చతురస్రం ఏ విధంగా ఉంటుందో డయాగ్రామ్ ద్వారా చూద్దాం. ఇది చతురస్రం. ప్రతి కోణం కూడా నైంటీ డిగ్రీస్ నైంటీ డిగ్రీస్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ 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 ప్రతి చోట నాలుగు కోణాలు సమానంగా ఉంటాయి. All angles are equal, all sides also equal. ప్రతి సైడ్ కూడా సేమ్ సైజు ఉంటుంది, ఒకే పొడవును కలిగి ఉంటాయి. ఇది చతురస్రం యొక్క ఒక property, property of a square. Square గురించి చూస్తున్నాం మనం. అయితే ఈ చతురస్రంలో అన్ని భుజాలు సమానం, అన్ని కోణాలు సమానం. అదేవిధంగా మన క్వశ్చన్ వచ్చేసి కర్ణాల గురించి, డయాగోనల్స్ డయాగోనల్స్ గురించి ఉంది. కాబట్టి కర్ణాల గురించి అవసరం. చతురస్రంలో కర్ణాలు ఇవి రెండు ఈ విధంగా ఉంటాయి. వీటిని మనం రఫ్ డయాగ్రామ్ వేసుకుంటే కూడా ఇవి రెండు సమానంగా ఉంటాయి మరియు సమద్వీఖండన చేసుకుంటాయి. ఎటువంటి సమద్వీఖండన? లంబ సమద్వీఖండన చేసుకుంటాయి. So in a square diagonals are equal in length and also perpendicular to each other. పరస్పరం లంబంగా ఉంటాయి అని అడిగింది. కాబట్టి ఈ వాక్యం కరెక్ట్. ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్గా ఉంది. సెకండ్ స్టేట్మెంట్ చూద్దాం.
సెకండ్ స్టేట్మెంట్ ఏముంది అంటే in a rectangle diagonals are equal in length but not perpendicular to each other. ఇప్పుడు మనము రెక్టాంగులర్ షేప్ తీసుకుందాం, దీర్ఘచతురస్రం. ఇది ఒక దీర్ఘచతురస్రం. ఈ దీర్ఘచతురస్రంలో మళ్ళీ ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి, అన్ని భుజాలు సమానంగా ఉండవు. Only opposite sides are equal and all angles are ninety degrees. అన్ని కోణాలు కూడా తొంభై డిగ్రీలు ఉంటాయి. అయితే మనకు కావాల్సింది వీటి గురించి డయాగ్నల్స్. ఇక్కడ కూడా కర్ణాలు, అంటే ప్రతి దాంట్లో కూడా కర్ణాల గురించి అడగడం జరిగింది. కర్ణాలను ఒకసారి గీసి చూద్దాం. ఇది ఒక కర్ణము, ఇది ఒక కర్ణం. రైట్, ఇక్కడ కూడా మన కర్ణాలను చూస్తే ఒక రఫ్ డయాగ్రామ్లోనే తెలిసిపోతుంది కర్ణాల పొడవులు సమానంగా ఉంటాయి. కానీ ఇక్కడ చూస్తే మనకు ఒకటి తెలుస్తుంది, మోర్ దాన్ నైంటీ, ఇక్కడ లెస్ దాన్ నైంటీ, తొంభై అల్ప కోణము, ఇక్కడ అధిక కోణం కనపడుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్లో ఏముందంటే దీర్ఘచతురస్రంలో కర్ణాల పొడవులు సమానంగా ఉంటాయి కానీ పరస్పరం లంబంగా ఉండవు. So it is also a right statement. కర్ణాలు పొడవులు సమానంగా ఉంటాయి కానీ పరస్పరం లంబంగా లేవు. అంటే కరెక్ట్ నైంటీ డిగ్రీస్, ఇక్కడ కోణం నైంటీ డిగ్రీస్ ఉంటేనే పరస్పరం లంబంగా ఉన్నట్లు. కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్గానే ఇవ్వబడింది. Okay, next we are going to third statement. In a rhombus diagonals are not equal in length but perpendicular to each other. ఇప్పుడు మనం రాంబస్ గీయాలి. ఇక్కడ కూడా డయాగ్నల్స్ గురించి అడిగిండు కాబట్టి సమచతుర్భుజం రాంబస్. రాంబస్ అంటే ఏ విధంగా ఉంటుంది అంటే అన్ని భుజాలు సమానంగా ఉంటూ రెండు అల్ప కోణాలు రెండు అధిక కోణాలు కలిగి ఉంటాయి. ఎదురెదురు కోణాలు, ఎదురెదురు అల్ప కోణాలు సమానంగా ఉంటాయి, ఎదురెదురు అధిక కోణాలు కూడా సమానంగా ఉంటాయి, అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. ఇది rhombus. Like a kite but not exactly kite, model is kite. Rhombus in diamond shape, we are telling like that shape only. ఇక్కడ అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. అదేవిధంగా ఎదురెదురు కోణాలు సమానంగా ఉంటాయి. అవి రెండు అల్ప కోణాలు ఉంటాయి, ఈ రెండు అధిక కోణాలు. ఈ ఆపోజిట్ ఉన్న ఈ రెండు కూడా అధిక కోణాలు, ఈ రెండు డబల్ లైన్స్తో ఉన్న రెండు కూడా అల్ప కోణాలు సమానంగా ఉంటాయి. ఇక్కడ కర్ణాలు ఏ విధంగా ఉంటాయి చూస్తే కర్ణాల పొడవులు సమానంగా లేవు, కానీ నైంటీ డిగ్రీస్ ఉంది. అంటే లంబ లంబ సమద్వీకరణ చేసుకుంటే లంబంగా ఉంటాయి. చూద్దాం స్టేట్మెంట్ ఏముందో. In a rhombus diagonals are not equal in length, పొడవులో సమానంగా లేవు, but perpendicular to each other, కర్ణాలు ఒకదానికొకటి లంబంగా ఉంటాయి. కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా కరెక్ట్. మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు మనం మూడు డయాగ్రామ్స్ను జస్ట్ రఫ్ డయాగ్రామ్స్ ద్వారా మనకున్న నాలెడ్జ్ ప్రకారం చేస్తే సరిపోతుంది. ఇక్కడ అర్థమైపోయింది. కాబట్టి ఆప్షన్స్ చూద్దాం. మూడు స్టేట్మెంట్స్ కూడా కరెక్టే ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఏ అండ్ సి మాత్రమే కరెక్ట్ అన్నాడు, ఏబిసి అన్నీ కరెక్ట్ అన్నాడు ఇక్కడ. తర్వాత మూడో ఆప్షన్ బి అండ్ సి అన్నాడు, నాలుగవది ఏబి ఓన్లీ అన్నాడు. మనకి ఇప్పుడు మూడు స్టేట్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఏది కరెక్ట్ అవుతుంది అంటే రైట్ ఆన్సర్ వచ్చేసి మనకు Second answer is the right answer. Second option is the right answer. A B C మూడు కూడా కరెక్ట్. ఇది మనం చూస్ చేసే విధానం. చాలా సింపుల్గా ధర్మాలు తెలిస్తే మనం ఏం చేయొచ్చు అంటే రైట్ ఆప్షన్ని, రైట్ ఆన్సర్ని గుర్తించవచ్చు. Okay, now let us go to the next question. Next క్వశ్చన్కి వెళ్దాం. ఒక car, if a car runs at forty five kilometers per hour, it reaches its destination by thirteen minutes. But if it runs at sixty kilometers, it is late by four minutes only. Then it's then the distance covered by the car in kilometers is. ఒక కారు గంటకు నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తే గమ్యస్థానాన్ని పదమూడు నిమిషాలు ఆలస్యంగా చేరుకుంటుంది. ఒకవేళ గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో, అంటే వేగాన్ని పెంచండి, పెంచినప్పుడు ఈ ఆలస్యం అనేది తగ్గాలి. తగ్గింది, నాలుగు నిమిషాలు మాత్రమే, గమ్యస్థానాన్ని నాలుగు నిమిషాలు మాత్రమే ఆలస్యంగా చేరుకుంటుంది. మొత్తానికైతే ఆలస్యంగానే చేరుకుంది. ఈ రెండు కూడా ఆలస్యంగానే వెళ్ళాయి. కిలోమీటర్స్లో వేగంలో పెరుగుదల కనిపిస్తుంది మనకు. అయినా కారు ప్రయాణించిన దూరం, ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటిదంటే దూరం అడిగిండు. ఏమడిగిండు మనకు? దూరం, డిస్టెన్స్ కనుక్కోవాలి. దూరాన్ని మనం దేంతో చూపిస్తాం? డిస్టెన్స్ డి, డి కావాలి మనకు. ఓకే, దీనికి మనం ఏం చేద్దామంటే ఒక చిన్న రఫ్ డయాగ్రామ్ గీద్దాం. If a car runs at forty five kilometers per hour, it reaches its destination late by thirteen minutes. But if it runs at sixty kilometers, it is late by four minutes only. Then the distance covered by the car in kilometers is. Okay, అయితే కార్ ఫస్ట్ మొదటగా ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వేగంతో ప్రయాణం స్టార్ట్ చేసింది. గమ్యస్థానాన్ని థర్టీన్ మినిట్స్ ఆలస్యంగా. దీంట్లో బేసిక్గా మనం తెలుసుకోవాల్సిన ఫార్ములా ఏమి అంటే వేగము is equals to దూరము బై కాలము. సింపుల్గా speed is equals to distance by time. ఇది ఫార్ములా. అయితే ఈ క్వశ్చన్లో మనకు ఏ ఏ విషయాలు తెలుసు, ఏ ఏ అంశాలు తెలుసో చూద్దాం, ఏ ఏ రాశులు తెలుసో చూద్దాం. స్పీడ్ ఉంది, ఓకే. డిస్టెన్స్ లేదు, ఓకే. టైం కూడా పర్టికులర్గా లేదు, ఒక పదమూడు నిమిషాలు ఆలస్యంగానే ఉంది కానీ ఇంత టైంలో వెళ్తుందని ఎక్కడా లేదు. ఇక్కడ కూడా ఫోర్ మినిట్స్ ఆలస్యమే, ఇది కూడా ఆలస్యమే, ఆలస్యంగా చేరుకుంటుందని అంది కాబట్టి పర్టికులర్ టైం కూడా లేదు. కాకపోతే ఒకే కారు రెండు రకాల వేగాలతో వెళ్ళి చూసింది, చెక్ చేసుకుంది అనమాట. అంటే ఒకసారి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్తో వెళ్ళి చూసిండ్రు, ఒకసారి సిక్స్టీ కిలోమీటర్స్తో చూసిండ్రు. కానీ డిస్టెన్స్ మాత్రం సేమ్ ఇవ్వలేదు, కానీ it is same.
ఈ క్వశ్చన్లో డిస్టెన్స్ అనేది సేమ్. సో మనం డిస్టెన్స్ని కర్తగా చేద్దాం. ఇక్కడ ఎస్ కర్తగా ఉంది. Subject, we have to change the subject D as a subject. D is equals to, ఇంకా డివిజన్లో ఉంది కాబట్టి డినామినేటర్లో ఉంది, ఇటువైపు వెళ్తే multiply S into T. D is equals to S into T. Okay, ఇప్పుడు మనం ప్రాబ్లమ్ని ఏ విధంగా సాల్వ్ చేద్దామో చూద్దాం. స్పీడ్లు వచ్చేసి మనకు రెండు రకాల స్పీడ్లు ఉన్నాయి. ఒకటి ఒక స్పీడ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్, ఇంకొక స్పీడ్ వచ్చేసి సిక్స్టీ కిలోమీటర్స్. ప్రయాణానికి ఎంత టైం పడుతుంది అనుకుందాం మనము, ఎక్స్ మినిట్స్ పడుతుంది అనుకుందాం. ప్రయాణానికి పట్టే టైం ఎంత? ఎక్స్ మినిట్స్, ఎక్స్ మినిట్స్ అనుకుందాం. ప్రయాణానికి పట్టే టైం ఎంత? ఎక్స్ మినిట్స్, ఎక్స్ మినిట్స్ అనుకుందాం. It is a time. T is equals to X minutes అనుకుందాం. ఓకే, అప్పుడు పదమూడు నిమిషాలు ఆలస్యంగా అంటే ఎక్స్ మినిట్స్ సరిపోవట్లేదు, ఇంకా థర్టీన్ మినిట్స్ కావాలి కాబట్టి X plus thirteen, X plus thirteen by మనకు కిలోమీటర్స్ పర్ అవర్ గంటకు అని అడుగుతున్నారు కాబట్టి బై సిక్స్టీ వేయాలి. ఇది వచ్చేసి ఈ D is equals to S into టీలో టీ ఫిలప్ చేసేసాం. It is completed T. Next S speed, what is the speed? Forty five is equals to, ఇది ఒక డి అయిపోయినట్లు. ఒకసారి ఒక మెజర్మెంట్స్తో ఒకసారి డీని కనుక్కున్నాం. దీన్ని ఉపయోగించి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉన్నప్పుడు ఏం జరిగిందో ఇది. D is equals to S into T. It is called distance. ఈ డిస్టెన్స్ ఆ డిస్టెన్స్, ఆ వేగంతో ఈ వేగంతో రెండు కూడా ఒకే డిస్టెన్స్ ప్రయాణించాయి కాబట్టి నెక్స్ట్ టైం సిక్స్టీ కిలోమీటర్స్ తీసుకొని చేద్దాం. సిక్స్టీ కిలోమీటర్స్ తీసుకొని చేస్తే is equals to sixty kilometres తీసుకొని చేస్తే స్పీడ్ స్పీడ్ ఎంత ఉంది? సిక్స్టీ ఉంది. ఓకే, సిక్స్టీ స్పీడ్ వచ్చేసి sixty into time four minutes late. Actual time మనం ఎక్స్ అనుకున్నాం, ఎక్స్ ప్లస్ ఫోర్ బై ఇది హవర్స్లో కాకుండా మినిట్స్లో ఉంది కాబట్టి sixty. Okay, now we are going to cancellation. Sixteen threes six sorry fifteen threes fifteen fours sixty ones sixty ones.
Okay, we continue. ఇక్కడ మల్టిప్లికేషన్ చేసేద్దాం. Three into x, three x plus thirty nine, thirty nine. ఇక్కడ సిక్స్టీ వన్స్ సిక్స్టీ వన్స్ కాబట్టి ఇక్కడ ఫోర్ డినామినేటర్లో ఉంది, ఇక్కడ వస్తే మల్టిప్లై చేస్తుంది. Four into x four x plus four into four sixteen, four into four sixteen. Next మనం ఏం చేద్దామంటే ఎక్స్ వాల్యూస్ అన్నీ ఒకవైపు తీసుకెళ్దాం. ఫోర్ ఎక్స్ ఉంది, ఇటువైపు three x, four x minus three x, four x minus three x, ఇటువైపు thirty nine minus sixteen, thirty nine minus sixteen. Now what is the answer here? Twenty three is equals to twenty, twenty three is equals to x. We find x. మనకు ఎక్స్ వాల్యూ వచ్చేసింది. ఎక్స్ అంటే ఏమంటే ఇక్కడ ప్రయాణానికి పట్టే కాలం వచ్చింది, కానీ మనకు కావాల్సింది దూరం. మనం రెండు దూరాలని ఈక్వల్ చేసుకొని చేసాం కాబట్టి దూరాన్ని ఫైండ్ అవుట్ చేద్దాం. మీరు ఎల్హెచ్ఎస్లో ఎక్స్ వాల్యూ రాసినా డిస్టెన్స్ వచ్చేస్తుంది, ఆర్హెచ్ఎస్లో ఎక్స్ వాల్యూ రాసినా డిస్టెన్స్ వచ్చేస్తుంది. కాబట్టి నేను ఎల్హెచ్ఎస్లో రాయడానికి ట్రై చేస్తున్నా. ఎల్హెచ్ఎస్లో రాద్దాం. ఎల్హెచ్ఎస్లో ఏముంది? Forty five into x plus thirteen by sixty. ఆ ఎక్స్ ప్లస్లో మనం ఎంత రాయాలి? ట్వంటీ త్రీ రాయాలి. ఓకే, ట్వంటీ త్రీ రాసేద్దాం. Forty five forty five into x, x value twenty three plus thirteen by sixty. Forty five into, if you add these two, that is thirty six, thirty six by sixty, fifteen threes, fifteen fours, four ones, four nines, three into nine, that equals to twenty seven. అంటే రెండింటి మధ్య దూరం ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. రెండింటి మధ్య దూరం ప్రయాణించిన అంటే కారు ప్రయాణించిన దూరం వచ్చేసి twenty seven kilometers. Here what is the right answer? Right answer is twenty seven. Fourth option is the right answer. Okay, ఈ విధంగా మనం టైం, స్పీడ్, డిస్టెన్స్ సంబంధించిన ప్రాబ్లాన్ని చాలా సులువుగా సాల్వ్ చేయవచ్చు. Okay, thank you for watching. Please like and share and subscribe my channel. Thank you.